TDP Janasena మధ్య పొత్తుల రాజకీయం కొత్త పుంతలు తొక్కుతోంది. రెండు పార్టీల మధ్య లాబింగ్ పాలిటిక్స్ జోరుగా సాగుతున్నాయి. అసెంబ్లీ టికెట్ కోసం తమ్ముళ్లు పక్క పార్టీలో కూడా లాబింగ్ మొదలుపెట్టిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక 2 రోజుల నుంచి పలువురు TDP నేతల కార్లు జనసేన కార్యాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాయి.
ఏపీలో TDP జనసేన పార్టీల మధ్య పొత్తుల వ్యవహారం ఆసక్తికరంగా మారుతోంది. జనసేనకు సుమారుగా 25 నుంచి 30 స్థానాలు ఇస్తారనేది రెండు పార్టీల్లోనూ జరుగుతున్న చర్చ. అయితే జనసేనకు వెళ్లే సీట్లలో కొన్ని చోట్ల టీడీపీలో కూడా బలమైన అభ్యర్థులు ఉన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సరే తాము కోరుకుంటున్న స్థానాలను దక్కించుకోవాలని ఇప్పటికే శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు ఆశావహులు. దీంతో కొత్త రకం రాజకీయం తెరపైకొచ్చినట్లయింది. టికెట్ కోసం అధిష్టానం దృష్టిలో పడడమే కాకుండా మిత్రపక్షంగా ఉన్న జనసేన అధినేత మెప్పు కోసం తెగ తాపత్రయపడుతున్నారు TDP నేతలు. 2 రోజుల నుంచి ఈ రెండు పార్టీల మధ్య ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పలువురు TDP నేతలు పవన్తో మీటింగ్ కోసం చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. బందర్ ఎంపీ స్థానంతో పాటు పెడన, విజయవాడ వెస్ట్, కైకలూరు, అవనిగడ్డ వంటి సెగ్మెంట్లలో కొన్నింటిని జనసేనకు కేటాయిస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. దీంతో అవనిగడ్డ మినహా మిగిలిన నియోజకవర్గాలకు చెందిన TDP నేతలు పవన్ కళ్యాణ్ వద్దకు క్యూ కడుతున్నారు. ఇప్పటికే పెడన నియోజకవర్గం TDP టికెట్ను ఆశిస్తున్న బూరగడ్డ వేదవ్యాస్ జనసేనాని కలిశారు. ఇక విజయవాడ వెస్ట్ స్థానం ఆది నుంచి జనసేన ఖాతాలోకి వెళుతుందనే ప్రచారం జోరుగా సాగుతున్న ప్రస్తుత పరిణామాల్లో ఈ సీటు టీడీపీకే దక్కినా ఆశ్చర్యం లేదనేది టాక్. అలాగే మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ కూడా తన వంతు ప్రయత్నాలు చేసుకోవడంతో పాటు పవన్ను కలిసి టికెట్ విషయంలో రిక్వెస్ట్ చేసుకున్నారని ప్రచారం. మరో ఆసక్తికర రాజకీయం TDP జనసేన మధ్య జరుగుతోంది. తాము ఆశిస్తున్న సీట్లు జనసేన ఖాతాలోకి వెళ్లిన పక్షంలో TDP నేతలు రెబల్గా కూడా బరిలోకి దిగే అవకాశం లేకపోలేదు. జనసేనకు ఏదైనా సెగ్మెంట్లో బలమున్నా సరైన నాయకుడు లేని చోట తమకు టికెట్ ఇప్పించాలనే దిశగా లాబింగ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే చంద్రబాబును, TDP నేతలను కూడా కొందరు జనసేన నేతలు కలుస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనా TDP జనసేన పార్టీల మధ్య పొత్తు రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. నేతలు ముందస్తు జాగ్రత్తల్లో నిమగ్నమయ్యారు. ఎమ్మెల్యే టికెట్ల కోసం ఎవరి ప్రయత్నాలు వారు చేస్తున్నారు.